హాయ్ అందరికీ, welcome back to our channel Twinfinity. నా పేరు జెస్సీ, నా పేరు బ్లెస్సీ. ఈరోజు మేము స్పైసీ రామెన్ ఛాలెంజ్ చేయబోతున్నాం. సో ఇప్పుడు స్పైసెస్ మిక్స్ చేసుకుందామా? టిష్యూస్.
అసలు ఎందుకు వేసావు?
సో ఎవరు ఓడిపోతారో వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వాలో కింద కామెంట్ చేయండి. చాలా స్పైసీ అనిపిస్తుంది. Let's see ఎవరు ఓడిపోతారో. Let's start.
3, 2, 1 start అని చెప్తాను.
Okay, 3, 2, 1 start. Water కూడా తాగొద్దా? డెడ్. ఫస్ట్ బయట చాలా స్పైసీ ఉంది. ఘోరంగా కారం అవుతుంది. చూడండి ఎంత రెడ్ ఉందో. సరే, ఇప్పుడు నీకు నాలో నచ్చింది ఒకటి చెప్పు, నేను కూడా నీలో నాకు నచ్చింది ఒకటి చెప్తా.
చెప్పు ఫాస్ట్ ఫాస్ట్. చాలా పొసెసివ్ ఉంటుంది ఫ్రెండ్స్ దగ్గర అయినా ఫ్యామిలీ దగ్గర అయినా.
रुको जरा, सबर करो।
అవుటా? తినైతే ఓడిపోయింది. సో ఓకే, ఇప్పుడు ఎట్లనో తినలేము కదా, so we should complete it. Complete చేయాలి. పట్టుకో. నా నుంచి వాటర్ అయితే ఆగట్లేదు. నీకు
ఇందాక క్వశ్చన్ అడగలను నేను, ఇప్పుడు నేను ఆస్క్. నాలో నీకు నచ్చిందంటే?
జెలస్నెస్. ఎప్పుడైనా మనం మంచి డ్రెస్ వేసుకున్నాం అనుకో, ఇద్దరికి కొన్ని డిఫరెంట్ డ్రెస్సెస్ ఉంటాయి. ఎప్పుడైనా నేను మంచిగా కనిపిస్తే ఈ అది బాలే అంటది, దాని తర్వాత నెక్స్ట్ మూమెంట్లో తను వేసేసుకుంటుంది ఆ డ్రెస్.
ఏంటి? చాక్లెట్. తినాలంటావా పక్కా? ఇదంతా చాలా పెయిన్ అవుతుంది.
Let's complete this challenge.
Throat. అసలు ఎలా తింటారో కానీ.
I think I will complete.
బాగోదని కాదు, it's actually good.
ఒక ఫ్యాక్ట్ ఏంటో చెప్పనా? వాటర్ తాగితే ఇంకా కారం అవుతుంది. ఇందాకైతే పీక్స్లోకి వెళ్ళిపోయింది స్పైసీనెస్, తాగాల్సి వచ్చింది.
I'm not gonna do it anymore.
Okay guys, I'm gonna finish it. Let's see finish చేస్తానో లేదో.
విన్ అయితే ఏంటి?
చెప్పు నువ్వే. విన్ అయితే ఏంటంటే ఆల్మోస్ట్ నేనే విన్ అయినా.
I try.
Almost నేనే విన్ అయినా గైస్. చాలా కొంచెం ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తే ఇప్పుడు. Let me bring my napkin.
స్పైస్ టాలరెన్స్ లేని వాళ్ళైతే అస్సలు ట్రై చేయకండి. ఏం చేసినా ఫస్ట్ కంప్లీట్ చేయాలి. చూద్దాం, ఫస్ట్ కంప్లీట్ చేస్తే ఏంటి, నేను చెప్పింది చేయాలి నువ్వు ఫర్ వన్ డే. నేను గెలిస్తే నువ్వు చెప్పు, అది నేను చెప్పింది నువ్వు చేయాలి. ఏ డ్రెస్ వేసుకో అంటే ఆ డ్రెస్ వేసుకోవాలి, ఓకేనా? నువ్వు వచ్చి ఐస్ క్రీమ్ తిన్నా కొంచెం అసలు అదే సరిపోదు. చూడంటే లాస్ట్ ఉంది రేట్ ఎక్కువ అంటే ఎక్కడ ఇది చేతులు షివర్ అవుతున్నాయి లిటరల్లీ. నేనైతే ఒక కోమాలోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాను. ఇప్పుడు బాగానే ఉంది, అంత కారం ఏం లేదు. అయితే ఇదిగోండి. సో ఇప్పుడు నేను చెప్పినంత నువ్వు నెక్స్ట్ డే చేయాలి. ఎప్పుడు చేద్దాం? Next video. ఈమె నేను ఏం చెప్తే అది చేస్తుంది గైస్. నెక్స్ట్ వీడియోలో అదే రాబోతుంది.
కడుపులో కారం అవుతుంది, ఇక్కడ అంతా కారం అవుతుంది, ఇట్స్ అంతా కారం అవుతుంది. నీకైతే హారబుల్ గురించి చాలా. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా వీడియోస్ మీకు కావాలంటే కమెంట్ చేయండి. Bye guys. So ఇప్పుడు చెప్పేది it's a prank.
What?
నీ దాంట్లో కొంచెం ఎక్కువ వేసా, కానీ నువ్వు సడన్గా వచ్చేసావు, సడన్గా వచ్చేసావు. బట్
లాస్ట్కా?
లాస్ట్కి కాదు, ఫస్ట్ అది కొంచెం వేసాను, అదే మొత్తం వేసేద్దాం అనుకున్నాను నీ దాంట్లోనే, కానీ వచ్చేసావు అప్పటిలోపు. దాని తర్వాత లాస్ట్కి కూడా ఎట్లైనా ట్రై చేద్దామని నువ్వు అటు పోయినప్పుడు కొంచెం వేసా, నీకు తెలిసిపోయింది అయినా కూడా. సో ఓకే, అడిగేసింది కదా అప్పుడే.
నేను కూడా వేసాను దాంట్లో, నేను కూడా కొంచెం వేసా.
బ్రో. ఎప్పుడు
నువ్వు హ్యాండ్కి తెచ్చుకొని తినడానికి, ఆహా, నువ్వు ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళినప్పుడు వేసా.
ఐస్ క్రీమ్ నువ్వు తెచ్చావు.
సో రివర్స్ prank అయిపోయింది నీ మీద, రివర్స్ prank.